మెగాస్టార్ కోడలు Ram Charan భార్య ఉపాసన గుడ్ న్యూస్ చెప్పింది. రెండేళ్ల క్రితమే Ram Charan ఉపాసనలు మెగా ఫ్యామిలీకి క్లింకార రూపంలో ఆనందాన్ని తెచ్చిపెట్టారు. మెగాస్టార్ చిరు తాతయ్యయ్యారు. Ram Charan ఉపాసనలు ప్రౌడ్ పేరెంట్స్ అయ్యారు. అయితే క్లింకార జన్మించి రెండేళ్లైనా ఇప్పటి వరకు మెగా మనవరాలి ఫేస్ రివీల్ అవ్వలేదు. ఇంతలోపే Ram Charan ఉపాసన దంపతులు మరో గుడ్ న్యూస్ వినిపించారు. ఉపాసన రెండో ప్రెగ్నెన్సీని మెగా ఫ్యామిలీ సంబరాలు చేసుకుంటూ ప్రకటించారు. మెగా ఫ్యామిలీలో మరోసారి సంతోషం వెల్లువిరిసింది. ఉపాసనకు అత్తమామలు చిరు సురేఖల ఆశీర్వాదంతో పాటుగా ఉపాసన పేరెంట్స్ ఆశీర్వాదాలు ఇచ్చారు. ఈ వేడుకలో పవన్ భార్య అన్న కూడా కనిపించారు. ఇక ఉపాసనతోటి కోడలు లావణ్య త్రిపాఠిలు ఉపాసనకు బొట్టు పెట్టి మరీ శుభాకాంక్షలు తెలిపారు. మెగా డాటర్ నిహారిక అన్న Ram Charan ను హగ్ చేసుకుని విషెస్ తెలియచేసింది. ఉపాసన ప్రెగ్నెన్సీని మెగా ఫ్యామిలీ ఎంతగా సెలబ్రేట్ చేసుకుందో అనేది వీడియో ద్వారా మెగా ఫ్యాన్స్ కి షేర్ చేశారు. దానితో Ram Charan ఉపాసన దంపతులకు అభిమానులు, స్నేహితులు, సన్నిహితులు శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు.